దేవుడు నాకు అలాంటి ఆధిక్యత ఇస్తే ఎంత బాగుంటుంది. ఒక 10 మందిని ప్రభువులోకి నడిపిస్తూ నేను చచ్చిపోతే ఎలా ఉంటుంది? ఒక 50 మందిని ప్రభువులోకి నడిపిస్తూ నా శరీరాన్ని కాల్చేస్తే ఎలా ఉంటుంది? ఒక 50 మందిని ప్రభువులోకి నడిపిస్తూ నన్ను కుక్కలు పిక్కొని లాక్కొని వెళ్ళిపోతా ఉంటే ఎలా ఉంటుంది? I would have loved it. I would have loved it. రాజీ పడనటువంటి జీవితం, సిగ్గులేనటువంటి ధైర్యం. క్రైస్తవులుగా సింహాలు తినలేదు అంటే చప్పట్లు కొడతారు, సింహం తినేసిందంటే కొట్టరా? జైల్లోంచి బయటకు వచ్చారంటే కొడతారు, జైల్లో అంతమైపోయారంటే కొట్టరా? మీకు కావాల్సింది సుఖం మాత్రమేనా? మీకు కావాల్సింది ఈ లోకంలో విజయం మాత్రమే? ఒకవేళ అదే మీ కోరిక అయితే వేస్ట్ మీరు.
ఈ ప్రపంచంలో దేనికి గ్యారంటీ లేదు, దానికి మాత్రమే ఉంది. మరణం తప్పదు ప్రతి ఒక్కరికి, నీకైనా నాకైనా, మనకంటే ముందు పోయిన వారికైనా, మన తరువాత పోయే వారికైనా మరణం తథ్యం. మరణం, death is the only guarantee in this world. దాన్ని మించిన గ్యారంటీ ఏది లేదు. కానీ దానికంటే బెటర్ గ్యారంటీ ఇంకొకటి ఉంది. అదేమిటి అనంటే, మా నాయన తన శరీరాన్ని నాటి 3 దినములైన తర్వాత బయటకు తీసి అంటున్నాడు, మరణమా నీ ముల్లెక్కడా అని పిలుస్తున్నాడు. ఈ రాత్రి నేను మీకు ఇచ్చేటటువంటి వాగ్దానం, ఆయన చేస్తున్నటువంటి వాగ్దానం, ఈ నిబంధన యొక్క సారాంశం, 5 రకాలుగా నేను చేసిన నిబంధనల యొక్క సారాంశం ఏమిటో తెలుసా? పునరుత్థానం.